కృష్ణానది కరకట్టపై కారు అదుపు తప్పి నది వైపు దూసుకుపోయింది. ఆదివారం అర్ధరాత్రి ఘంటసాల మండలం పాప వినాశనం అక్రమం సమీపంలో మలుపులో ఈ ఘటన జరిగింది. విజయవాడకు చెందిన సయ్యద్ కలీం, సయ్యద్ అలీదాబా, షేక్ మెహబూబ్ కారులో చల్లపల్లి వచ్చి తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదానికి గురయ్యారు. దారిన పోయే వాహనదారులు ప్రమాదాన్ని గమనించి 108కు సమాచారం అందించారు. చల్లపల్లి నుంచి 108 సిబ్బంది ఈఎంటీ బండ్రపల్లి అశ్విని, పైలట్ అబ్దుల్ షఫీ ఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఘటన స్థలంలో తిరగబడి నుజ్జునుజ్జైన కారులో సయ్యద్ అలీదాబాకు తీవ్ర గాయాలై రెండు చేతులు విరిగాయి. సయ్యద్ కలీం తలకు గాయమైంది. మెహబూబ్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. కారు కట్ట కింద నదిలో దాదాపు 15 అడుగుల లోతులో ఉండడంతో క్షతగాత్రులను పైకి చేర్చేందుకు పైలట్ అబ్దుల్ షఫీ తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. తీవ్ర గాయాలకు గురైన అలీదాబాను ఏటవాలుగా ముళ్ల పొదలతో ఉన్న కరకట్టపైకి చేర్చడం అసాధ్యం కావడంతో పైలట్ షఫీ అతనిని స్కూప్పై పడుకోబెట్టి తాళ్లతో కట్టి స్థానికుల సహకారంతో తీవ్రంగా శ్రమించి రోడ్డుపైకి చేర్చాల్సి వచ్చింది. అంబులెన్స్ ఈఎంటీ అశ్విని కుమారి తక్షణ చికిత్స అందించిన అనంతరం అతనిని బంధువులు ప్రైవేట్ వాహనంలో విజయవాడ ఆసుపత్రికి తరలించారు. స్వల్ప గాయాలకు గురైన సయ్యద్ కలీంను అంబులెన్స్లో చల్లపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
बाबू, ये हमारे एक आदमी आओ जी। हेलो, कौन है क्या? आओ नजीक आओ।
సాయి, ఇది జరిపిది.
ఏది?
ఈ కొమ్మలు అవి.
కొమ్మల జరుగుతుంది యాసి అంపలేనా उनका।
ख्वाजा भाई, हाथ सीधा करो।
हाथ ऊपर डालो, हाथ ऊपर डालो। पेट पर रखो।
రస్సీ బందాలి
वो भी, हाँ, बंद होता रस्सी है।
हाँ?
हाँ, हाँ, हाँ।
ఏయ్, ఈ తాడు ఓపెన్ చేసే సాయి.
ఆ తాడు ఓపెన్ చేసేసి.
తాడు ఓపెన్ చేసే చెప్తాను నేను.
रस्सी है भाई, रस्सी है, ले आ। हाँ, है, है।
రస్సీ బందాలి మీరు.
खाली बाजू के उनको सरके नहीं सरका।
सरके नहीं सरका बने।
खोल को बंधा लो।
क्या भी नहीं, क्या भी नहीं, क्या भी नहीं।
भाई। हाथ, हाथ। इधर दो जी रस्सी।
हाथ दर्द है, आओ, टच।
मेरा फोन गिरा। ले लो, ले लो।
शुद्धे को बोले, हल्लू चलो, हल्लू।
रोड अच्छे नहीं है भाई, बहुत जतन से जाना गाड़ी के।
रविंदर का गाड़ी चढ़ गया?
हाँ, बाहर बैठा है। रोड के ऊपर बैठ
हाँ, लेबर मेरा बेटा।
अबे क्या ये फाइट की पलंग जीने वाले हो ख्वाजा भाई।
गाड़ी వాళ్ళకి.
हाँ, क्या भी फिक्र हाँ, नहीं
अम्मा! क्या रखो भाई, हाथ करे।
ये हाथ नीचे चल गया।
वो चिक चिक रहा, जरा ऊपर डाला।
ये टाइट डाला तुम्हें हलना को भाई।
इधर सेंटर में रहो तुम्हें।
दो को मिला क्या तो बोलो।
बलते।
बलते हैं। तुम्हें हलना को।
तुम्हें हलना को।
कलेजे में दर्द है।
क्या भी होता नहीं, फिक्र करना को बाबू। ख्वाजा भाई, क्या भी हुआ नहीं, डरो नको।
दादा भाई, क्या भी हुआ नहीं।
तुम्हें टेंशन करो ना।
वो हाथ नीचे
अम्मा, ये दर्द है जी।
ఏ, వద్దు, అక్కడే ఉండు.
దున్నే వద్దు.
దున్నే వద్దు, అక్కడ ఉండు.
ఏ, దిను వద్దు, పైన ఉండు.
నువ్వు అక్కడ ఉండు, అక్కడ ఉండు.
అక్కడ ఉన్న అందుకోమను బాబు.
रस्सी बांधते हैं लेखा।
भाई, रस्सी बांधते हैं, तू ठहर रे।
झाड़ की नहीं।
झाड़ को नहीं, तू ठहर रे।
ये दो।
ఇటు, ఇటు వస్తాం, ఇటు వస్తాం నాన్న.
లేదు, ఇటే ఎక్కిద్దాం.
हाँ।
ఇటే రావాలి.
ఇటు, ఇటు.
ఇటే వస్తాం, ఇటే వస్తాం.
కాదు, ఇటే రావాలి.
नहीं, वैसा जाएंगे।
भैया, जर्रा सबर करो।
जर्रा सबर करो, 2 मिनट है दादा, हो गया।
चलेंगे, चलेंगे।
फिकिर करो नको, फिकिर करो नको।
भाई, गट्टी पकड़ा।
हाँ।
उनको उधर इधर नहीं सरके, सरका पकड़ना।
हाँ, लाइट मैं पकड़ लेता हूँ।
भाई, पानी पिला दे।
तुम्हें चारों
नहीं, नहीं, 1 मिनट तो हम ऊपर चलेंगे।
ऊपर चल गया तो?
ऊपर चल गए तो तुम को कैसा करतो वैसा करेंगे। भाई, अभी कौन है वहाँ?
है, है, है। ए, अरे, वीडियो टिका डालो, ये। हो गया? कैमरा टिका डालो, कैमरा।